ఓం నమః శివాయ. మన చిన్నప్ప నాయుడు వారు కోలాటం పూర్వపు జానపద కళలను ప్రోత్సహిస్తూ, తర్వాత భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో పాటు పూర్వపు జానపద కళల ద్వారా వాయిద్య సహకారంతో చాలామందికి నేర్పిస్తూ, ఆయన పాడుతూ, పాడిస్తూ, పాడుతూ, ఆడిస్తూ బాగా చాలా చక్కగా నేర్పిస్తున్నారు. ఈ సాంప్రదాయాలని ప్రతి గురువు కొనసాగించాలని కోరుకుంటూ ఆయనకు ఈరోజు శివార్త 4వ వార్షికోత్సవం సందర్భంగా ఘన సత్కారం. ఓం నమః శివాయ.
ఓం నమః. చెన్నకేశవ స్వామి నాట్య మండలి బృందం.
కోలాట బృందం.
గురువు గారు మరియు మేనేజరు.
మేనేజరు ఆయన వాయిద్య సహకారంతో పూర్వపు సాంప్రదాయ పద్ధతులతో మన కళాకారులను శిక్షణ ఇస్తున్నందుకు ఘనంగా సత్కరిస్తున్నాము. ఓం నమః శివాయ.
భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. దేవలచెరువు గ్రామం నీరుగిట్టివారిపల్లిలో వెలిసిండేటటువంటి నేను రామచంద్ర స్వామిని. కాబట్టి పండ్ర భజన, హరిభజన ఎన్నో కళల్లో మేము కూడా సేవ చేసి ఎంతో మందికి సేవ చేశాము. కాబట్టి ఇంకా శ్రీ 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 సద్గురు అవధూత ఆదినారాయణ స్వామి వారి సేవాశ్రమంలో కూడా 13 సంవత్సరాలు ధర్మకర్తగా ఇంకా ఉన్నాను. కాబట్టి అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అక్కడ కూడా ప్రతి గురువారము అక్కడ కార్యక్రమం జరుగుతుంది. భక్తులంతా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకోవడమైనది. ఇట్లు శ్రీ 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 మల్లికార్జున స్వామివారి ఆశీస్సులు అందరికీ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
మన దేవలచెరువు నీరుగిట్టివారిపల్లి రామచంద్ర స్వామిని.
Okay, okay. Very good. Excellent, excellent.
తర్వాత ఇప్పుడు మన ఎల్లప్ప స్వామిని సన్మానిస్తున్నారు మన కళాకారులు, గురువులు. తర్వాత ఇప్పుడు అసలు కారణం వాయిద్యాలు, వాయిద్యం లేనిదే మన కళాకారులు లేరన్నట్లుగా మన కీబోర్డ్ సుధాకర మన శివార్తను ఈ మల్లయ్యకొండను ప్రపంచవ్యాప్తంగా తన వాయిద్యంతో, సంగీతంతో చాలా సంతృప్తికరంగా అందరికీ చాలా లైకులు వచ్చాయి. ఈయన చాలా మంచి కళాకారుడు, వాయిద్య కళాకారుడు. ఈయనకు సత్కారం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాదేవ.
శంభో శంకర.
ఇప్పుడు మన బద్రిగారిపల్లి కుమారనాయుడు కళా బృందం వారు కళా తరఫున మన కీబోర్డ్ సుధాకర్‌కు ఘనంగా సత్కరిస్తారు. మన కుమారనాయుడు బృందము మరియు మన మల్లయ్యదేవరపల్లి చెన్నరాయ స్వామి కళా బృందము, కోలాట బృందం సత్కరిస్తారు. ఇంకా గురువులు రండి ఇక్కడ కళాకారులు.
నెక్స్ట్ నారాయణ నరసింహస్వామి. సరే, మన లీడర్ ఆయన వినిపించట్లేదు. దానికి ఏదో ఇద్దరికి ముగ్గురు కప్పండి, కప్పుకోండి. మనం ఇప్పుడు బద్రిగారిపల్లి ఫేమస్ కోలాట బృందం మరియు శివరామప్ప నాయుడుతో పాటు వీళ్ళిద్దరు, కుమార నాయుడు ఇద్దరు రెండు బ్యాచ్లు చాలా బాగా చక్కగా వేస్తారు. శివరామప్ప నాయుడు కూడా బాగా, వాళ్ళ బృందం కూడా బాగుంది. శివరామప్ప నాయుడు వీళ్ళకి మంచి చక్కగా ఎవరైనా కానీ మంచి.